భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందుపట్నంలోని జగదాంబ సెంటర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మాజీ ముఖ్యమంత్రి kcr జన్మదిన వేడుకలను ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉద్యమ వ్యవస్థాపకులు, మాజీ భద్రాద్రి జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ దిండిగాల రాజేందర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేందర్ మాట్లాడుతూ తెలంగాణ సాధన లక్ష్యంగా మాజీ సీఎం kcr రాష్ట్రాన్ని సాధించి పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించి దేశంలోనే అగ్రగామిగా తెలంగాణ రాష్ట్రాన్ని నిలిపారన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ అధికారంలోకి రాకపోయినా పార్టీ శ్రేణులు పార్టీకి అండగా ఉంటూ రావటం అభినందనీయమని, పార్టీ శ్రేణులంతా ఐక్యంగా పనిచేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ కౌన్సిలర్లు, ఇల్లందు మండల పట్టణ నాయకులు, పలువురు ఉద్యమకారులు పాల్గొన్నారు.
Long live, long live.
K C R long live.
Long live, long live.
K C R long live.
Long live, long live.
K C R long జై తెలంగాణ.
జై తెలంగాణ. kcr గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
kcr గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
అందరూ చూడాలి.
kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. Happy birthday K C R, happy birthday, happy birthday, happy birthday. జై తెలంగాణ, జై తెలంగాణ.
దారి చూపిన బాటసారి, ముక్కు సూటి మాటకారి, బక్కపలచని యుద్ధ భేరి తెలంగాణ. తర్వాత డిస్ట్రిబ్యూట్ చేద్దాం. ఒక్క నిమిషం మాట్లాడుకుందాం అందరం. సార్ రంగనాథ్ గారు మైక్ తీసుకోండి. మనం పరాజయం పాలైనప్పటికీ మన శ్రేణులలో, పార్టీ శ్రేణులు ఎవ్వరు కూడా చెక్కు చెదరకుండా అందరూ ధైర్యంగా ముందుకు పోదాం. kcr గారికి అండదండలు అందిద్దాం. భవిష్యత్తులో తిరిగి బీఆర్ఎస్ ను అజేయ శక్తిగా నిలుపుదామని చెప్పి అందరూ కూడా కంకణం కట్టుకొని నిన్నటి నుండి మిత్రులందరూ కూడా చాలా మంది ఈ కార్యక్రమం నిర్వహించినందుకు కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే స్ఫూర్తితోటి, ఎందుకంటే ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు కూడా కారణం ఏంటంటే ఎన్నికల తర్వాత మనం అందరం కలుసుకోలేదు. ఒక్కసారి కలుసుకుంటే మనందరికీ కూడా ఒకరిని చూసి ఒకరికి ఒక విధమైనటువంటి జోష్ వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో పాల్గొంటున్నటువంటి కౌన్సిలర్లు కానీ, మిగతా సోదరీమణులు, మండల కమిటీ వాళ్ళు, మిగతా పార్టీ సైనికులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ఉద్యమ సమయం నుండి కూడా ఇప్పటి వరకు పాత్రికేయ మిత్రులు కూడా మనకు అన్ని విధాల అండదండలు అందిస్తున్నారు. ఈ రోజు kcr గారి బర్త్డే సందర్భంగా వారికి ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం, ఖచ్చితంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా మాకు సహకారం అందించాలని, వాళ్ళకి ఇన్ని రోజులకు మాకు సహకారం అందించినందుకు వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా
టీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా ప్రజల కోసమే ఈ పోరాటం ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ సింహం లాగా ఇవాళ ఒకవైపు ktr గారు, హరీష్ రావు గారు, అదేవిధంగా మన మొన్ననే చూసినాం కడియం శ్రీహరి గారు, ఇట్లా బీఆర్ఎస్ పార్టీలో నాయకులకు, పోరాట పటిమ ఉన్నటువంటి కార్యకర్తలకు కొదువ లేదు. ఖచ్చితంగా రాబోయే రోజులన్నీ మనవే, మంచి రోజులు మళ్ళీ రాబోతున్నాయి. కార్యకర్తలు ధైర్యంగా నిలబడాలి. అదేవిధంగా మనం ప్రజల కోసం, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడడం కోసం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను బంగారు తెలంగాణ వైపు నడపడం కోసం ప్రతిపక్షంలో ఉన్నా సరే మనం ఖచ్చితంగా పాలకులు నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. వారు చేసేటటువంటి తప్పులను అడుగడుగున అడ్డుకుంటూ ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో, ఎందుకంటే ఈ రాష్ట్రం కోసం పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మిగతా పార్టీలు రాష్ట్ర రాష్ట్రం కోసం కాదు, అధికారం కోసం పుట్టినటువంటి పార్టీలు కావచ్చు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్ర సాధన కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే పుట్టినటువంటి పార్టీ.